రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని ఉప్పర్పల్లిలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో రాజేంద్రనగర్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ఎక్కువ సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుందని ధీమా వ్యక్తం చేశారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. అన్న, అందరు ఒక్కసారి గట్టిగానే లాస్ట్ ఇయర్ తర్వాత పెద్దలు మాట్లాడతారు. భారత్.
ఇది ఏదో క్యాంపెయిన్ యాత్ర తీరు లేదు, మజా ఇస్తుంది. ప్రతి దగ్గర ఇది తిను, అది తిను, ఓసారి బయలకు కూడా నూకిండ్రు మాతో. ఇది క్యాంపెయిన్ తీరే లేనే లేదు. నాకు మంచి హాలిడే ఇచ్చి మీరు పంపించిండ్రు, నేను అక్కడ హాలిడే చేసుకుంటున్నాను. తప్పనిసరిగా గెలుస్తున్నాం. సంఖ్యలు చూస్తే కానీ ఆ ముఖం మీద కళ చూస్తేనే ఆ గెలిచే కళ కనబడుతుంది. మనం పోవాలి, అదే చాలు. వాళ్ళ ముఖం మార్చుకొని ఇటు అటు తిరుగుతున్నారు, మన ముఖం మీద గిదే నవ్వు ఉండాలి, గంతే చాలు మనకు. గెలుస్తున్నారు, కానీ సర్వేలు చూస్తే మూడు లక్షలతో గెలుస్తున్నాం అంటున్నారు. కానీ కానీ నేను ఒక్క పోటీలో ఓడిపోతాననే నాకు భయం ఉన్నది. ఏ పోటీలో ఓడిపోతా అంటే, రెండు వారాల కింద ఈటల రాజేందర్ గారి దగ్గర.